Hi guys, hello guys, Baba, hi, hello, hello guys, welcome.
Hi guys. Hi.
ఎందుకు
రాలేదా
అంకుల్ ఎక్కడికి వెళ్ళాడు? బయటికి వెళ్ళారు కదా. అవును, నీ పేరు ఏం పేరు మర్చిపోయాను.
వెన్నెల.
వెన్నెల. మీ మమ్మీ పేరు సంతోషేనా? నా పేరు కూడా సంతోషేనా తెలుసా?
చెల్లి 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 చెల్లి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel G H vlogs. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక నా పేరు సంతోషి అండి. నేను ఒక హౌస్ వైఫ్ అనమాట. అయితే మేము శ్రీకాకుళం జిల్లాలో మెలియాపుట్టి అనే గ్రామంలో ఒక టెంపుల్ని అయితే కట్టించామన్నమాట. ఆ టెంపుల్ ఏంటి అంటే సాయిబాబా టెంపుల్. సో ఆ సాయిబాబా టెంపుల్ వార్షికోత్సవం సందర్భంగా టెంపుల్లో కొన్ని వర్క్స్ అయితే జరుగుతాయి కదా, కొన్ని ప్రీ ప్రిపరేషన్స్, వాటి కోసం అయితే ఈ వ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఈ వ్లాగ్ అయితే రెండు రోజులదనమాట. అందుకని ఇది డిఫరెంట్, అంటే రెండు రెండు డ్రెస్సెస్లో ఉంటుంది నాదైతే. అయితే వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ముందైతే టెంపుల్ వార్షికోత్సవం అనగానే ఎన్నో పనులు ఉంటాయి. కొన్ని కొన్ని మా హస్బెండ్ మెయిన్, మా అత్తయ్య కొన్ని కొన్ని చూసుకుంటే కొన్ని అనమాట మేము చూసుకుంటున్నాము. మెయిన్ ఆ రోజు ఏంటంటే క్లీనింగ్ అనమాట. మెయిన్ కిందన ఇది ఈ టెంపుల్ వచ్చేసి రెండు ఫ్లోర్స్ అనమాట. కిందన కళ్యాణ మండపం, పైన వచ్చేసి సాయిబాబా టెంపుల్ అనమాట. అయితే ఆ రోజు మొత్తం కింద అంతా కూడా నీట్గా మొత్తం అంతా కూడా వాషింగ్ అంతా అయిపోయింది అనమాట. పట్లు దులపడం, ఫ్యాన్లు క్లీన్ చేయడం, నెక్స్ట్ గ్రిల్స్, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి నేను చెప్పనవసరం లేదండి. ఎన్ని పనులు ఉంటాయనేది ప్రతి ఒక్క హౌస్ వైఫ్ కూడా మనకు తెలిసే ఉంటుందన్నమాట. అయితే అవన్నీ కూడా ముగించుకొని ఆ రోజు మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసామన్నమాట. లంచ్ చేసిన తర్వాత ఇంకా ఆ రోజు త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేసామన్నమాట. పైన upper floor Saibaba temple floor అనమాట క్లీన్ చేసాము. అదైతే చాలా చాలా కష్టమైపోయింది అనమాట. ఎంత కష్టం అంటే అక్కడ వాటర్ మెయిన్ చాలా ప్రాబ్లం ఉంటుంది ఊర్లో. మెయిన్ ఏంటంటే కొండపైన కదా టెంపుల్ ఉండేది, సో వాటర్ ఎక్కువ ప్రాబ్లం అయితే ఉంది. ఇంకా ఆ రోజైతే ఇంకా ఏదైనా అవుతుంది, ఇంకా మంచిగా మొత్తాన్ని క్లీన్ అయితే క్లీనింగ్ అయితే చేసేద్దాం. వాటర్ ట్యాంకర్లు ఆల్రెడీ బుక్ చేశారనమాట. అయినా సరే ఆ రోజు ఎందుకో చాలా లేట్ అయ్యింది వర్క్స్ అవన్నీ ఫినిష్ అవటానికి అనమాట. చూసారు ఇక్కడ మా అమ్మ, వదిన, ఇదిగోండి మా పాప, సారీ మా మేనకోడలు, వీళ్ళందరూ కూడా హెల్ప్ చేసేస్తున్నారు. ఇంకా పైన అన్నయ్య అయితే ఒక పంపు తీసుకొచ్చారనమాట. అదంతా హారతి వల్ల మొత్తం అంతా మసి పట్టేసింది అనమాట ఆ డిజైన్ అంతా కూడా. సో అదంతా కూడా పంపుతోనే స్ప్రే చేసి ఫస్ట్ సర్ఫ్ వాటర్తో క్లీన్ చేశారు అన్నయ్య. ఇంకా తర్వాత మొత్తం అంతా కూడా పంప్తోని క్లీన్ చేశారనమాట. చాలా చాలా టైం తీసుకుంది అదంతా కూడా. చూసారు ఇక్కడ ఎంతమంది చేస్తున్నామంటే నేను, మా తోడుకోడలు, ఇంకా పెద్దొదిన అనమాట. అంటే మా మామయ్య వాళ్ళ కూతురు అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ అన్నయ్య కూతురు, ఇంకో మా అమ్మ, ఇంకా మా మేనకోడలు, ఆమె కూడా హెల్ప్ చేసేస్తుంది అనమాట. ఇంకా ఆ టైల్స్ సారీ ఆ మార్బుల్స్ ఎంత సాఫ్ట్ ఉన్నాయంటే జారిపోయేటట్టుగా ఉన్నామన్నమాట. నేనైతే ఇది హైపర్ ల్యాబ్స్లో పెట్టి అప్పటికి వీడియోని ఇంకా ఫాస్ట్లో పెట్టినాను అనమాట. అంత ఫాస్ట్గా అంటే ఎంత టైం అయిందో మీరే ఒకసారి ఆలోచించండి. ఆ రోజు అయితే మొత్తానికైతే టెంపుల్ అయితే చాలా నీట్గా చాలా నీట్గా అయిపోయింది అనమాట. మొత్తానికి ఆ రోజు ఏమైందంటే వాటర్ ఇట్లా వెళ్ళడానికి చాలా ప్రాబ్లం అయ్యింది. మనం ఇటు సైడ్ నుంచి వాటర్ తోస్తూ ఉంటే ఆ వాటర్ ఇంకో సైడ్ నుంచి మీదకైతే వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చాలా టైం ఎక్కువ తీసుకుంది. ఇంకా ఇంకో మాట ఏంటంటే ఆ రోజు క్లీనింగ్ సెక్షన్లో అయినా వంట సెక్షన్లో అయినా చాలా హెల్పింగ్ అనేది చాలా ఉంటుంది అనేసి నేనైతే మీకు చెప్తూనే ఉన్నాను. ఇంకా సాయిబాబా టెంపుల్ కమిటీకి ఒక సేవ ఒక గ్రూప్ అయితే ఉందన్నమాట. వాళ్ళైతే వంట వంట పనుల్లోనూ నెక్స్ట్ ఇలా క్లీనింగ్ సెక్షన్లోనూ కూడా హెల్ప్ చేస్తారు. ఇంకా బయట బాల్కనీ ఉంది కదా, అక్కడైతే పూజ సామాన్లు మొత్తం క్లీన్ చేయడం, అక్కడ ఒక ఆంటీ చూసారా తీసుకొస్తున్నారు, ఆవిడైతే పూజ సామాన్లు ఏవైతే సాయిబాబా వారి విగ్రహాలు, ప్రమిదలు, ది అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా క్లీన్ చేసి లోపలికైతే తీసుకొచ్చేస్తున్నారు అనమాట. చూసారా చాలా కష్టమైంది అనమాట. It's okay, మనం సంవత్సరానికి ఒకసారి ఇట్లా మనం మనం అంటే మేము పాలు పంచుకునేది ఒకసారి అనమాట. మిగతా రోజు మేము అంతగా టెంపుల్ దగ్గర ఉండము. మేము మనం ఉండేది ఇంకా హైదరాబాద్లో కాబట్టి మనకు అంత ఇది ఉండదు అనమాట. చూసారా లోపలంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా బయట అయితే మెట్లు కూడా క్లీనింగ్ అయిపోయింది అనమాట. ఇంకా ఈయన వచ్చేసి మా పంతులు గారు, ఆయనకి ప్రతి ఒక్కటి పంతులు గారు చీపురు కావాలి, పైప్ కావాలి, ఇవన్నీ అన్నా సరే పాపం ఎంత ఓపికగా చేస్తున్నారు. ఆయన అయితే నిజంగా చాలా ఓపిక ఉంటుందండి. మనమైతే ఏదో ఇల్లు కడిగేసి పిడి పెట్టినప్పటికీ మనకేదో ఒళ్ళు నొప్పులు అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ నిజంగా చాలా గ్రేట్ అనమాట.
ఎలాగో వార్షికోత్సవం కాబట్టి చాలా నీట్గా చాలా నీట్గా ఉందన్నమాట. చూసారా అద్దంలో మెరిసిపోతుంది. చక్కగా చాలా నీట్గా క్లీన్ చేసేసాం. మొత్తానికి జస్ట్ ఇప్పుడే అయింది వర్క్ అంతా. మెట్లు కూడా క్లీన్ చేసేసాం చూడండి.
మేము విలేజ్కి వెళ్ళిన వెంటనే ఈ పిల్లలంతా కూడా ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఇంటికి వచ్చి చాలా చక్కగా పలకరిస్తారు. అంకుల్ బాగున్నారా, ఆంటీ బాగున్నారా, అంకుల్ మీ టెంపుల్ దగ్గరికి ఎప్పుడు వస్తారు, కోలాటం ఎప్పుడు ఆడదాము, ఎప్పుడు ప్రాక్టీస్ చేద్దాం, ఇవన్నీ చక్కగా అడుగుతారు. ఇంకా వాళ్ళ అంకుల్తోనే కలిసి మాట్లా మాట్లాడడం అయినా, వాళ్ళ అంకుల్తో కలిసి డ్యాన్స్ చేయడం అయినా సరే ఈ పిల్లలకి చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా గ్రూప్ గ్రూప్గా మొత్తం అంతా కూడా అయ్యి చక్కగా మాటలు, అబ్బబ్బ వాళ్ళ అల్లరైతే చాలా బాగుంటుంది.
వార్షికోత్సవంలో మెయిన్ అన్నదానం అయితే ఉంటుంది కదా. సో మేమైతే టెంపుల్ వార్షికోత్సవానికి ముందు ఒక రెండు రోజుల నుంచే ఊరంతా తిరిగి ఎవరికి ఏది సాధ్యమైతే అదనమాట. డబ్బులు అయితే డబ్బులు, లేకపోతే బియ్యం అయితే బియ్యం, అవి దండుతామన్నమాట టెంపుల్ కోసము.
టమాటాలు ఏవి? టమాటాలు వంకాయలు ఇచ్చారు. టమాటాలు
ఇచ్చారా?
టమాటాలు వంకాయలు ఇచ్చారు.
సో చూసారా ఆ పిల్లలు, ఆ బియ్యం మూట మినిమం ఒక twenty five K G twenty K G అయినా ఉంటుంది. వాళ్ళు వాళ్ళైతే ఆ బియ్యాన్ని ఎటువంటి అసలు కష్టం లేకుండా మోసేస్తారనమాట. ఇంకో మాట, విలేజ్లో ఉండే పిల్లలకి అసలు వాళ్ళు ఎటువంటి ప్రోటీన్ అట్లా పర్టికులర్గా తీసుకోకపోయినా సరే వాళ్ళు చాలా మంచిగా ఉంటారు.
హలో, నేను
రా, నీకెవరు ఆపారు ఇప్పుడు?
అబ్బో, టెంపుల్ వార్షికోత్సవం అంటే ఎన్ని పనులు ఉంటాయని చెప్పని అవసరం లేదనమాట. మీరు చూస్తే అర్థమైపోతుంది. ఇంకా ఎవరైతే ఈ పనుల్లో హెల్ప్ చేసేస్తారో, I mean చేస్తారో వాళ్ళ కోసం అయితే ఫుడ్ అయితే టెంపుల్ దగ్గర ప్రిపేర్ చేసాం. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫుడ్ వండుకోవడం ఇదంతా పెద్ద తలనొప్పి కదండి. సో అందుకోసమని అక్కడ అందరూ హెల్ప్ చేస్తారనమాట. ఒక సేవ గ్రూప్ అయితే ఉంటుంది, వాళ్ళైతే ఈ వంట పనులు మెయిన్ ఎక్కువ తీసుకుంటారనమాట, లీడ్ చేస్తారు. సో ఇవైతే ఐడి కార్డ్స్ అనమాట. ఈ ఐడి కార్డ్స్ వాళ్ళే తయారు చేయించుకున్నారు, మేము కాదనమాట. మధ్యాహ్నం అంతా కూడా క్లీనింగ్స్, కడగడము, పట్లు దులపడం ఇవన్నీ చూపించాను కదా. సో ఇదైతే నైట్ టైం అనమాట. ఇక్కడ అంటే మనకి విలేజ్లో వార్షికోత్సవం అనగానే మనకి పువ్వులు దొరకవు. సో మేమైతే వైజాగ్ నుంచి పువ్వులు తెప్పించామన్నమాట. ఇంకా ఈ కొబ్బరి ఆకులతో మొత్తం అంతా పిల్లర్స్ అన్నిటికీ చక్కగా డెకరేషను, నెక్స్ట్ జెండాలతోని మొత్తం ఊరంతా కూడా జెండాలు కట్టించామన్నమాట. ఇంకా ఇంకో మాట చెప్పనా, ఆ వార్షికోత్సవం రోజు మా సాయిబాబా ఇంకా అందంగా మెరిసిపోవాలని చెప్పేసి మేమైతే పండగకు వచ్చాం కదా. అప్పుడు పండగకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి, చాలా బాగుంటాయి, అవి కూడా చూడండి ఒకసారి. అప్పుడు మేమైతే బుడితి వెళ్ళామన్నమాట. బుడితి నుంచి అక్కడ సాయిబాబా వారికి మకర తోరణం ఎలా చేయించాలి ఇదంతా కూడా ఒక ఐడియా తీసుకొని, ఒక మార్కింగ్ తీసుకొని మేమై మేమైతే అప్పటి నుంచి కూడా సాయిబాబా వారికి ఇట్లా ఇట్లా అనేసి చెప్పి అనుకొని ఈ ఏదైతే వార్షికోత్సవం జరుగుతుందో ఆ రోజు కోసమని స్పెషల్గా చేయించామన్నమాట. ఆ రోజుకి ఎలాగైనా ఉండాలి, ఆ రోజు సాయిబాబా వారు ఇంకా మెరిసిపోవాలి, ఇంకా అందంగా ఉండాలని చెప్పి చేయించాం. చాలా బాగున్నారనమాట మా సాయిబాబా. ఎంత అందంగా ఉన్నారంటే మీరు కనుక ఆ చుట్టుపక్కల ఉంటే కనుక ప్లీజ్ ఈ టెంపుల్ విజిట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. వార్షికోత్సవం రోజే ఈ బాబావారు అన్నం కలుపుతున్నట్టు ఉండే ఈ ఐడల్ కూడా ఇనాగ్రేషన్ అనమాట. సో దాని చుట్టూ డెకరేషన్, I mean కొబ్బరి కమ్మలు, నెక్స్ట్ పూలమాలతో అలంకరించడం ఇవన్నీ కూడా ఆ ముందు రోజు జరిగాయి అనమాట. ఇంకా వార్షికోత్సవం రోజు ప్రజలందరికీ కూడా ఒక ప్రసాదం అయితే ఉంటుంది కదా. సో ఆ ప్రసాదం అయితే పెదమామయ్య తయారు చేశారనమాట. పెదమామయ్య స్వీట్స్ చేయడంలో చాలా స్పెషల్ అనమాట. సో బూందీ చేశారు. సో అది కూడా ఆ రోజు నైటే తయారు చేశారనమాట. సో దాన్ని మొత్తం నెయ్యేసి ఫుల్ కలుపుతున్నారనమాట.
ఇన్ని పనులు అవుతుండగానే మధ్యలో మధ్యలో మేమైతే ఖాళీ దొరికినప్పుడు అంతా కూడా కోలాటం ప్రాక్టీస్ చేయడం అయితే చేస్తున్నాం అనమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి.
వాడే శ్రీరాముడు.